అందరికీ నమస్కారం. ఇంటికి దీపం ఇల్లాలు అంటారు. అంతేకాదు, ఇల్లును చూసి ఇల్లాల్ని చూడాలి అన్నారు మన పెద్దలు. ఈ సామెతలు ఊరికే అనలేదు. స్త్రీలు తమ రోజువారీ కార్యక్రమాలను ఒక క్రమ పద్ధతిలో చేస్తే ఆ ఇంట్లో లక్ష్మి తాండవం చేస్తుంది. ఇంటిని పరిశుభ్రంగా ఉంచే చోటే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి ఇల్లాలు చేసే పనులు, అనుసరించే మార్గాలు ఆ కుటుంబంలో ఉన్న కుటుంబ సభ్యులపైన ప్రభావం చూపుతుంది. స్త్రీలు కొన్ని నియమాలు అనుసరించడం వల్ల పేదరికం నుంచి ఆ ఇల్లు తప్పకుండా బయటపడుతుందని పండితులు చెప్తున్నారు. ఒక ఇల్లు బాగుండాలన్నా ఆ ఇంట్లో వారి ఎదుగుదలకైనా ఆ ఇంటి ఇల్లాల తీరు మూల కారణమని పెద్దలు చెప్తూ ఉంటారు. స్త్రీలు పాటించవలసిన నియమాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సూర్యోదయం కాకముందే స్త్రీలు ఇంటిని శుభ్రం చేయాలి. బారెడు పొద్దెక్కిన తర్వాత లేచి శుభ్రం చేస్తే ఆ ఇంటిని దరిద్రదేవత వెంటాడుతుంది. ఉదయం నిద్ర లేచిన వెంటనే తమ నుదుటిపై బొట్టు ఉండేలా చూసుకోవాలి. ముఖం కడుక్కోకుండా, పళ్ళు తోముకోకుండా వంటగది, పూజగదులలోకి అస్సలు వెళ్ళకూడదు. ఉదయం నిద్ర లేవగానే మీ ముఖాన్ని అద్దంలో అస్సలు చూసుకోకూడదు. చాలామంది రాత్రి సమయమున గాజులు, కమ్మలు తీస్తూ ఉంటారు. కానీ అలా తీయరాదు. స్త్రీలు ఒకరు ధరించిన పూలను మరొకరు ఎప్పుడూ ధరించరాదు. ఇంట్లో తలపెట్టే మంచి పనులు ఏవైనా శుక్లపక్షంలోనే చేయాలి. అంటే అమావాస్య నుంచి పౌర్ణమి వరకే చేయవలెను, బహుళపక్షంలో చేయకూడదని పండితులు చెప్తున్నారు. స్త్రీలు ఎప్పుడూ జుట్టు విరపోసుకోకని ఉండకూడదు. ఇది జ్యేష్ఠాదేవి స్వరూపం. ఇది ఇంటిలో మంగళ కార్యములకు విఘ్నం కలిగిస్తుంది. ఎప్పుడైనా ఎవరికైనా ఏమైనా ఇచ్చేటప్పుడు కుడి చేతితో మాత్రమే ఇవ్వాలి. ఎడమ చేతిని ఉపయోగించకూడదు. సుమంగళి స్త్రీలు రాత్రి వేళ యందు అలిగి ఆహారం తినకుండా నిద్రించకూడదు. అలాగే శుక్రవారం నాడు కానీ జీతం వచ్చిన వెంటనే కానీ ముందుగా ఉప్పు కొనండి. ఇలా చేయడం వలన సంపద వృద్ధి చెందుతుంది. స్త్రీలు ఎప్పుడూ దిండ్లుపై కూర్చోకూడదు. ఆడవారనే కాదు, ఇంట్లో ఎవరూ కూడా అలా దిండు మీద కూర్చోకూడదని చెప్తున్నారు. ఇంటి ఇల్లాలి నోటి నుంచి ఎప్పుడూ కూడా పీడ, దరిద్రం, శని, పీనుగా, కష్టము అనే పదాలు వినిపించకూడదు. ఇంట్లో దుమ్ము, ధూళి, సాలెగుళ్ళు దారిద్ర హేతువులు. కాబట్టి ఇంటిని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. స్త్రీలు ఎప్పుడూ కోపం, చిరాకుతో ఉండే ఇంట్లో అసలు సంతోషమే ఉండదు. అందుకే చీటికి మాటికి చిరాకు పడకుండా కుటుంబంతో సహనంతో సున్నితంగా మెలగడానికి వ్యవహరించాలి. ఇంట్లో మగవారిని మంగళవారం నాడు క్షవరం చేసుకోవడం, గడ్డం గీసుకోవడం లాంటివి చేసుకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఆ ఇంటి ఇల్లాలిదే. కొత్త బట్టలు ధరించే ముందు దానికి ఏదైనా ఒక మూల కొంత పసుపు రాయాలి. ఎందుకంటే పసుపు క్రిమి సంహారిణి. సువాసిని స్త్రీలు నలుపు రంగు వస్తువులను వాడడం కానీ, నలుపు రంగు బట్టలను కట్టుకోవడం కానీ ఎప్పటికీ చేయకూడదు. అలాగే ప్రతిరోజు భోజనానికి ముందు కాకికి అన్నం పెట్టాలి. ఇలా చేయడం పితృదేవతలకు సంతృప్తిని ఇస్తుంది.
కొబ్బరికాయ చిప్ప తాంబూలంగా ఇచ్చేవాళ్ళు మూడు కళ్ళు ఉండే భాగం తాము ఉంచుకొని మిగతా భాగం ఇతరులకు ఇవ్వవలెను. ఉప్పు, మిరపకాయలు, చింతపండు వంటి వాటిని ఎవరికైనా ఇచ్చేటప్పుడు చేతికి ఇవ్వకూడదు, కింద పెట్టి తీసుకోమని చెప్పాలి. సూర్యాస్తమయం తర్వాత తలదూవడం వంటివి చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుందట. ఆడవాళ్లు కాలుపై కాలు వేసుకొని కూర్చోవడం, కాళ్ళు ఆడిస్తూ కూర్చోవడం, ఒంటి కాలుతో నిలబడడం, ఎక్కువగా ఊగుతుండడం వంటి పనులు చేయకూడదు. ఇవి దారిద్ర్య హేతువులే కాక శరీరంలోని ఎముకలు బలహీనమై త్వరగా విరుగుటకు అవకాశం ఉంటుంది. స్త్రీలు బహిష్టు సమయంలో పూలు తల్లో ధరించరాదు. అట్టి సమయంలో ఎవరైనా ఇవ్వడానికి ప్రయత్నించినా పూలు అమ్మేవారు ఇచ్చి ఇవ్వబోయినా వద్దు అనకుండా రేపు తీసుకుంటాను అని చెప్పాలి. ఇంట్లో ఏదైనా బాధాకరణ సంఘటన జరిగినప్పుడు పలకరించడానికి వచ్చేవారిని ఎదురెళ్ళి ఆహ్వానించకూడదు. ఇంట్లో శ్రాద్ధ దినాలు ఉంటే శ్రాద్ధము ముగిసే వరకు ముగ్గు వేయకూడదు. శ్రాద్ధ అనంతరం ముగ్గు వేయాలి. దేవుడికి ప్రార్థన చేసి నైవేద్యం స్వీకరించిన తర్వాతనే ఏదైనా ఇతర ఆహార పదార్థాలు స్వీకరించాలి. అంతేకాని ముందు తిన్న తర్వాత దేవుడికి పెడతామంటే లక్ష్మీదేవి కలత చెంది ఇంటి నుంచి వెళ్ళిపోతుందట. ఇంటిని శుభ్రం చేసిన వెంటనే ముందుగా స్నానం చేసుకోవాలి. అంతేకాని ఏ మధ్యాహ్నం తర్వాత స్నానం ఆచరిస్తే ఆ ఇల్లు పేదరికంతో పాటు బాధలు తప్పవు. ఇంట్లో రోజుకు ఒక్కసారైనా దీపం పెట్టుకుంటే ఆ ఇంటికి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. దీపాలు వెలిగించిన తర్వాత పాలు, నెయ్యి, పసుపు వంటి పదార్థాలు ఎట్టి పరిస్థితుల్లోనూ బయటకు ఇవ్వరాదు. ఇంటి బయట సాయంత్రం లోపు ఆరవేసిన బట్టలను తీసివేసేయాలి. ఇంటి ప్రధానం ఎదురు ఎదురుగా చెప్పులు వంటివి పెట్టకూడదు, శుభ్రంగా పెట్టుకోవాలి. ఇంటి ఇల్లాలు ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తే మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారడమే కాకుండా ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో వెలిగిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.